నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
GHMC నుంచి ఇచ్చే వ్యర్థాల కవర్లోనే మాంసం, మిగులు భాగాలను వేసి డస్ట్‌బిన్‌లో వేయాలని కోరారు. స్వచ్ఛతపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని సూచించారు. అలాగే జంతువులు కొనుగోలు చేసే సమయంలో తప్పనిసరిగా వెటర్నరీ డాక్టర్ సర్టిఫికేట్ తీసుకోవాలని చెప్పారు. ఎందుకంటే పోలీస్ చెకింగ్ సమయంలో మీకు ఎటువంటి సమస్యలు ఎదురుకాకుండా ఉండేందుకు ఇది అవసరం. హిందూ ముస్లిం అన్నదమ్ములుగా కలిసి పండుగను ఆనందంగా జరుపుకోవాలని సూచించారు.
రాబో బక్రీద్ పండుగ సందర్భంగా అందరి సోదరులందరికీ కూడా బక్రీద్ శుభాకాంక్షలు తెలుపుతున్నాము. మీరు ప్రతి ఒక్కరూ ఇలా ముందు క్యాటిల్స్ అన్ని తీసుకొచ్చి కూడా రోడ్ల మీద కూడా కట్టేయకుండా, ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా అవకాశం ఇవ్వకుండా మీరందరూ జాగ్రత్త తీసుకోవాలా. ఎక్కడైతే నిర్దేశించబడినటువంటి ఈ స్లాటర్ హౌస్ ఉన్నాయో అక్కడే అవి కట్టే విధంగా చూసుకోవాలా. ప్లస్ ఫిట్ ఫర్ స్లాటర్ ఉన్నటువంటి మాత్రమే మీరు అవి స్లాటరింగ్ ఉపయోగించాలి. ఎలాంటి ఈ చెత్త కానీ దానికి సంబంధించినటువంటి వేస్టేజ్ కానీ మీరు GHMC వారు ప్రొవైడ్ చేసినటువంటి ప్లాస్టిక్ కవర్స్ని ఉపయోగించి వాటిని వారి GHMC వారికి హ్యాండ్ ఓవర్ చేయాల్సిందిగా కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ బక్రీద్ సందర్భంగా శుభాకాంక్షలు చెప్పుకుంటాను. Thank you.